ఉన్నారా ఎవరైనా లైవ్లో? ఒకటింటికి లైవ్ అని చెప్పాను పొద్దున షార్ట్ వీడియోలో. ఎవరైనా ఉన్నారా? ఉంటే లైవ్కి రండి. అంటే నిన్న మొన్న రెండు రోజుల క్రితం ఫస్ట్ టైం లైవ్ చేశాను అనమాట. చాలామందికి ముందుగా చెప్పలేదు అనుకున్నారు. పొద్దున ఒక షార్ట్ వీడియోలో చెప్పాను లైవ్కి రండి అని చెప్పేసి. అందరికీ ముందుగా హ్యాపీ సండే. ఎవరైనా ఉన్నారా లైవ్లో? ఈరోజు సండే కదా, మా ఊర్లో అమ్మవారి జాతర జరుగుతుందన్నమాట. కొలుపులు సంవత్సరానికి ఒకసారి. గుడి దగ్గరికి వెళ్ళొచ్చాను ఇప్పుడే, వంట కూడా చేశాను అనమాట. వంట చేశాను. ఎండలు అయితే మామూలుగా లేవు. ఎండాకాలం అయిపోయినా సరే ఎండలు మామూలుగా కాయట్లేదు. మా ఊర్లో అయితే ఎండలు బోల్డ్ ఉన్నాయి. పిల్లలందరూ గుడి దగ్గరే ఉన్నారనమాట ఇప్పుడు. ఇంక వంట చేసి మళ్ళీ తినేసి గుడి దగ్గరికి వెళ్ళాలి. అందరూ ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? నాకు లైవ్ చేయటం కొత్త అనమాట. ఇంకా ఎలా చేయాలి ఏంటనేది ప్రాసెస్ మటుకి తెలుసు, ఇంకా వేరే ఏం తెలియదు. అంటే అందరికి చెప్పాలి అనుకున్నాను ఫస్ట్, అందుకని ఉదయాన్నే చెప్పాను అనమాట, ఇలా లైవ్లో ఒకటింటికి లైవ్ చేద్దాం అనేసి, ఎవరైనా ఉంటే లైవ్లోకి రండి అని. మన ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయటం మర్చిపోవద్దు. వంట చేశాను. మిషన్ దగ్గర అయితే బట్టలు మామూలుగా లేవండి, చాలా బట్టలు అయితే ఉన్నాయి. కానీ ఈరోజు ఫుల్గా రెస్ట్ తీసుకుందాం అనుకుంటున్నాను. ఎలా ఉంటుందో కానీ చెప్పలేము. పాపం అందరూ అర్జెంట్ అనే చెప్తున్నారు. ఎవరికి కాదనాలి, ఎవరికి కుట్టియాలో అర్థం కావట్లేదు. ఈరోజు నేను కొలుపులు అనేసి కొత్త చీర కట్టుకున్నాను అనమాట. ఎలా ఉందో చెప్పండి. రోజు నైటీల్లో డ్రెస్సుల్లోనే ఉంటాను, ఈరోజు మటుకు చీర కట్టుకున్నాను.
ఇంకా చాలామంది అడుగుతున్నారు, మీ పాపకి డ్రెస్సులు మీరే కుడతారా అనేసి. అవునండి, మా పాప వేసుకున్న ప్రతి డ్రెస్సు నేను కుట్టిందేను. ఈరోజు వేసుకున్న డ్రెస్ కూడా నేనే కుట్టాను. షార్ట్ వీడియోలో అప్లోడ్ చేశాను చూడండి. అన్నీ ఎక్కువగా ఇంట్లో ఉన్న చీరలతోనే, నా చీరలతోనే కుడతానన్నమాట డ్రెస్సులన్నీ. బయట కొన్నా అదే రేటు, అదే అలానే కుడతారు. పెద్దగా మోడల్స్ కూడా ఏమి వేసుకోదు, ఇంకా వాటితోనే కుడతానన్నమాట. ఎప్పుడు యూనిఫామ్లోనే ఉంటారు కదా, అందుకని చెప్పేసి నేను ఎప్పుడో వేసుకునే కదా, అందుకని నా నా దగ్గర ఉన్న చీరలతోనూ లేదంటే చే క్లాత్లు ఉంటాయి కదా వాటితోనే కుడతాను. అవే చాలా బాగుంటాయి, పిల్లలకి కూడా కంఫర్ట్గా ఉంటాయి. మా మా పాప అయితే ఎక్కువగా మోడల్గా ఉండటానికి, మోడల్ డ్రెస్సులు వేసుకోవడానికి అస్సలు ఇష్టపడదు అనమాట. అందుకని నేను అలాంటివే కుడతాను. బయటకి ఎక్కడికి వెళ్ళినా అడుగుతారనమాట, ఈ డ్రెస్సులన్నీ మీరే కుడతారా అని చెప్పి. నేనే కుడతానండి డ్రెస్సులన్నీ. ఎవరైనా లైవ్లో ఉంటే కామెంట్ చేయండి. మన సబ్స్క్రైబర్స్ ఎవరైనా లైవ్లో ఉంటే హాయ్ అని మెసేజ్ చేయండి. నాకు అర్థం కావట్లేదు అనమాట, ఎవరున్నారా ఎవరు లేరా అని చెప్పేసి.
ఇంట్లో ఎవరు లేరనమాట. లేకపోతే ఎవరో ఒకళ్ళు వచ్చి మాట్లాడుతూ ఉండేవాళ్ళు వీడియోలో. వాళ్ళందరూ గుడి దగ్గర ఉండారు కదా, అందుకని ఒకటింటికి లైవ్ అన్నప్పుడు మనం ఒకటింటికే ఉండాలి కదా. లేకపోతే నేను చెప్పిన ఎవరు లైవ్లోకి రారని చెప్పేసి నేను ఒకటింటికే లైవ్ పెట్టాను అనమాట. ఒకటి అవుతుంది, ఒకటి అయిపోయింది కదా, అందుకని నేను లైవ్లోకి వచ్చాను. పిల్లలు కూడా ఉన్నట్టయితే బాగుండేదన్నమాట. ఇంక రెండు నిమిషాలు చూస్తాను, ఎవరన్నా ఉంటే లైవ్లోకి ఓకే, లేకపోతే ఈసారి ఎప్పుడన్నా లైవ్ చేద్దాము. చూస్తున్నాను లైవ్ చేయటం. ఇంతవరకు నా ఛానల్ మొదలుపెట్టినప్పటి నుంచి లైవ్ చేయలేదన్నమాట. మొన్న ఒక రోజు చేశాను, మళ్ళీ ఇప్పుడు సండే కదా, అందరూ ఫుల్ రెస్ట్లో ఉన్నట్టున్నారు, లేకపోతే బయటికి ఎక్కడైనా వెళ్తారు కదా. భోజనాల టైం కూడా అవుతుంది ఒకటంటే, అందుకని చెప్పేసి ఎవరు లేరు అనుకుంటాను. నలుగురు ఏమో ఉన్నారు లైవ్కి మటుకి. ఇంకా నిన్న వీడియో పెట్టలేదు కదా, ఏం జరిగిందంటే మా వారు ఫోన్ పోయిందనమాట. అందుకని చెప్పేసి ఆయన నా ఫోన్ వాడుకుంటా ఉన్నారు. వీడియోలు పెట్టాలంటే నాకు ఫోన్ కావాలి కదా, అందుకని ఫో వీడియో పెట్టడానికి టైం కుదరలేదనమాట. అందులో మిషన్ దగ్గర బట్టలు ఎక్కువ ఎక్కువ ఉన్నవి నాకు, ఇంక అందుకని చెప్పేసి అవి చూసుకుంటూ ఉండాలి కదా. పిల్లలకు కూడా స్కూల్ ఓపెన్ చేశారు, పిల్లల్ని చూసుకుంటా మిషన్ వర్క్ సరిపోతుంది. నిన్న అసలు ఏ వీడియో అప్లోడ్ చేయలేదన్నమాట. అందుకని ఈరోజు కొంచెం లైవ్ చేద్దామనేసి ఈ వీడియో ఆన్ చేశాను. ఈరోజు మా వారు ఫోన్ తీసుకెళ్ళలేదు, ఇంటి దగ్గరే ఉంది.